అమ్మా బాగున్నారా? బాగున్నారమ్మా? నమస్కారం. మద దీపక్ గారు బాగున్నారా అమ్మా? జర్మన్లో గుడ్ మార్నింగ్ కదా మార్నింగ్, అది తప్ప నాకేం తెలీదు. నమస్కారం నమస్కారం రమ్మా, కమ్ కమ్ కమ్. బాగున్నారా? Good good good. Excited. మీరు దారి చూపించాలి, ఎందుకంటే చాలా ఎఫర్ట్ పెడుతుంది మన ప్రభుత్వం. సో చెప్పండి, ఫస్ట్ అందరూ ఇంట్రడ్యూస్ చేసుకుంటారా one by one? Let them start.
Yes, sir. My myself K. Lokesh. I am from Kurnool. My father is K. Shivaramulu. He is a small businessman. My father, my mother is uh, K. Susila, housewife. Uh, నేను చిన్న కర్నూలు అనే గ్రామం నుంచి వచ్చాను సార్. నేను బీఎస్సీ నర్సింగ్ రెండు వేల ఇరవై మూడులో కంప్లీట్ చేసుకున్నాను సార్. నాకు నర్సింగ్ రెండు వేల ఇరవై మూడు నేను నర్సింగ్ జాయిన్ అయ్యాక ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్రాడ్ వెళ్ళాలని చాలా కోరిక ఉంటుంది సార్.
రెండు వేల ఇరవై మూడు.
నర్సింగ్ పూర్తయింది. తర్వాత అబ్రాడ్కి వెళ్ళాలని నేను చాలా కన్సల్టెన్సీ అన్ని ట్రై చేస్తాను. మినిమం వాళ్ళు six to eight lakhs amount అడిగారు సార్. సో నేను అటువంటి అని మెడికల్ కోడింగ్కి జాయిన్ అయ్యాను సార్. తర్వాత మా ఫ్రెండ్ శివరాజ్ నాకు ఇట్లా AP గవర్నమెంట్
శివరాజ్ గారు, శివరాజ్
శివరాజ్ AP గవర్నమెంట్ ఇట్లా లోకేష్ గారు మనకు ఇట్లా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇచ్చి ఫ్రీగా అకామిడేషన్ ప్లస్ ఫ్రీగా జర్మనీ కూడా పంపిస్తున్నారని మా ఫ్రెండ్ చెప్పారు sir. So medical coding complete చేసుకొని ఇమీడియట్గా నేను ఇట్లా నర్సింగ్ విజయవాడ ఎస్ఆర్టీపీ సెంటర్కి వచ్చి జాయిన్ అయ్యాను సార్. అక్కడ మా ఐఏఎస్
జర్మన్ జర్మన్ నేర్చుకుంది అక్కడ.
జర్మన్ నేర్చుకొని
ఎన్ని రోజులు పట్టింది మీకు?
సార్ వన్ ఇయర్ పట్టింది సార్.
వన్ ఇయర్ పట్టింది.
విజయవాడ ఎస్ఆర్టీపీ వన్ ఇయర్ పట్టింది సార్. Free cost
German ఎన్ని లెవెల్స్ ఉంటాయి?
four six level
six levels కదా, language six levels.
six level sir. A one four level
So ఎన్ని ఎన్ని లెవెల్స్ నేర్చుకున్నావు ఇప్పటికి? Four four. Okay, nice.
four level exam complete అయ్యాక ఇంటర్వ్యూ కూడా క్రాక్ చేసుకున్నాను సార్. ఒకవేళ ఇదే నేను ఇక్కడ నర్సింగ్ చేసుకుంటే ఫిఫ్టీన్ థౌసండ్ వచ్చేది సార్ పర్ మంత్ శాలరీ. మీ దయ వల్ల నేను ఫ్రీగా వల్ల ఫ్రీగా చదువుకోవడం వల్ల two point six lakhs sir ఇప్పుడు నా per month salary.
Thank you. చెల్లి చెప్పమ్మా,
Good afternoon sir. నా పేరు లామ్ దివ్య. నేను ఉప్పులూరు అన్న చిన్న ఫాదర్ లామ్ కోటయ్య.
గ్రామం ఏ ఏ ఊరమ్మా, ఏ నియోజకవర్గం?
ఉప్పులూరు ఉప్పులూరు సార్, కంకిపాడు.
కనకపురం.
సో మా మా ఫాదర్ పేరు కోటయ్య సార్. ఆయన చిన్న ఫార్మర్. మా మదర్ వచ్చేసేసి house wife sir. So Mary B S C nursing నేను శోభనాద్రి సిద్ధార్థ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ చిన్నపల్లిలో చదువుకున్నాను. చదువుకున్నాక ట్వంటీ థర్డ్లో నాకు కంప్లీట్ అయింది sir B S C nursing. Twenty twenty third నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు వన్ ఇయర్ నేను పిన్నమనేని సిద్ధార్థలోనే జాబ్ చేశాను నర్సుగా. జాబ్ చేస్తున్నప్పుడు మా ఫ్యామిలీ వాళ్ళు న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ని చూసి ఇలా ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నారంట నర్సెస్కి, జాయిన్ ట్రైనింగ్, అకామిడేషన్ కూడా ఫ్రీ అని అంటే జర్మనీలో ప్లేస్మెంట్ కూడా చూపిస్తున్నారంట. అంటే ఒకసారి నేను వచ్చి విజయవాడ సీడప్ ద్వారా ఎస్ఆర్టీపీ ట్రైనింగ్ సెంటర్లో రిజిస్టర్ అయ్యాను సార్. తర్వాత వచ్చేసేసి ప్రాసెస్ అంతా మంచిగా అయింది. ఐఏఎస్ వాళ్ళు కూడా బాగా హెల్ప్ చేశారు మా ట్రైనింగ్ ప్రోగ్రాంలో. ఏ వన్ నుంచి బీ టూ వరకు మేము కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు మొన్న జూన్లోనే నాకు కంప్లీట్ అయింది సార్. బీ టూ ఇంటర్వ్యూ కూడా కంప్లీట్ అయింది. కీల్ అనే జర్మనీ దేశంలో నాకు మంచి హాస్పిటల్లో నాకు నర్స్గా వచ్చింది.
ఎక్కడుంది? ఏ ఊర్లో ఉంది జర్మనీలో? నియర్ హ్యాంబర్గా. అందరు అక్కడికి వెళ్తున్నారు.
No, sir, four
three locations, మూడు లొకేషన్స్కి వెళ్తున్నారు. Nice nice.
కీల్లో వెళ్తున్నాను సార్. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీకు చాలా thanks. మాలాంటి ఎస్సీ వాళ్ళు చాలా పేద ప్రజలకి చాలా అవసరం.
No, you are the beginning తల్లి. మీరు దారి చూపించాలి ఇప్పుడు. మీరు అక్కడికి వెళ్ళి మర్చిపోకూడదు, మీరు ఇంకో పది మంది తీసుకెళ్ళాలి. అంటే power of you should education మీరు తీసుకెళ్ళాలి. ఒక్కొక్కరు మీరు ఒక్కరు వెళ్ళి ఇంకో పది మంది తయారు చేయాలి. సో మీరు ఎట్లా పని, మీ పనితీరు బట్టి రేపు భవిష్యత్తు ఉంటుంది. మీరు సరే పని చేయకుండా అక్కడ గొడవ పెట్టి వచ్చేసారనుకోండి, వేరే వాళ్ళకి అవకాశం దొరకదు. సో మంచి ట్రాక్ రికార్డ్ క్రియేట్ చేయాలి మనం. Thank you అమ్మా.
Sir good afternoon sir. నా పేరు చందు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిలబడడానికి చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే ఇది ఇలా ఈ జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి కానీ ఇలా మాట్లాడడం కానీ నేను ఏమాత్రం సరిపోను సార్. కానీ ఇక్కడ నిలబడి మీ ముందు ఇంతలా నిలబడడానికి కారణం మీరు నేర్పించిన స్కిల్స్, మీరు మీరు పెట్టిన ఆ free education and ఆ ఫ్రీ లెక్చర్ అండ్ చాలా ఉపయోగపడింది సార్. నేను దెందులూరు నియోజకవర్గం నుంచి వస్తున్నాను సార్, చంద్ర. సో అయితే నేను కృష్ణ నర్సింగ్ కాలేజీలో చదువుకున్నాను సార్, అది గుంటూరులో ఉంది సార్. సో తర్వాత ఇది సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నాను సార్. అయితే నేను టెన్త్ నుంచి కూడా డిడిజీకే అనే ఇన్స్టిట్యూట్లో లీడర్షిప్స్ క్వాలిటీస్ ఇవి నేర్చుకోవడానికి సమ్మర్ హాలిడేస్లో ఇలా ఉంది సార్. అది కూడా నాకు చాలా హెల్ప్ అయింది సార్. అది కూడా త్రూ the government అని నేను ఇప్పుడు చెప్తున్నాను సార్. అయితే నేను మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే డెవలప్మెంట్ అనేది సంక్షేమ పథకాల వల్ల దేనివల్ల రాదు సార్. ఇది ఒక స్టూడెంట్ వల్లే వచ్చింది, స్టూడెంట్ ఒక స్కిల్ డెవలప్ చేయడం వల్ల వచ్చిందని విజనరీ సీఎం అయినటువంటి chandrababu naidu గారు ఆ రోజు చెప్పినట్టు ఫస్ట్ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత first bill first bill pass చేసింది స్కిల్ డెవలప్మెంట్, దాని మీద మాత్రమే సంతకం పెట్టారు సార్. దానికి నేను చాలా రుణపడి ఉంటాను సార్. ఎందుకంటే ఆ టైంలో మేము ఇంకా ఎడ్యుకేషన్లో ఉన్నాము. ఆ రోజుల్లో మాకు ఇన్సఫిషియెంట్గా ఉండేది. ఎప్పుడైతే స్కిల్ డెవలప్మెంట్ బిల్ పాస్ చేశారో అప్పటి నుంచి we are free to learn and so much of skill we are getting sir. Sir దీనికి సంబంధించి చెప్పాల్సింది అనుకున్నది ఏంటంటే, మేము జర్మనీ వెళ్ళాక మేము జర్మనీ ఇంకా దేశాలన్నీ మన దేశం వైపు చుట్టూ చూసేలాగా, మన రాష్ట్రం వైపు చూసేలాగా మేమందరం ఒక ఆర్గనైజేషన్ అయ్యి మంచి స్కిల్ డెవలప్ చేసి అదే ఇక్కడ నర్సింగ్ ఫౌండేషన్ అనే ఒక ఇక్కడే ఒక నిర్మించి దాన్ని we are empower to the youth అని మేము క్రియేట్ చేయాలనుకుంటున్నాం సార్. అది మీ ప్రోత్సాహం మాకు ఎప్పుడు ఉంటుందని మేము ఆశిస్తున్నాం sir. Thank you sir.
నమస్తే సార్, మైసెల్ఫ్ కల్పన గని. నేను కోట అనే చిన్న గ్రామం నుంచి వచ్చాను, తిరుపతి డిస్ట్రిక్ట్. మా ఫాదర్ వెంకటరమణయ్య గారు, ఆయన చేనేత వర్కర్ సార్. మా మదర్ హౌస్ వైఫ్.
వృత్తిలో ఉన్నారమ్మా? చేనేత వృత్తిలో ఉన్నారు.
మీరు ఒక పథకం కూడా ఇచ్చారు కదా సార్, నేత నేస్తం, అది కూడా మాకు వస్తుంది సార్.
అవునమ్మా, అవును.
చాలా రుణపడి ఉంటాం సార్ దానికి కూడా. అండ్ నేను మీ ఫ్రీ ట్రైనింగ్ విజయవాడ సీడాప్లో నేను బిఎస్ బి టూ కంప్లీట్ చేసుకున్నాను సార్. అండ్ కీల్లో నాకు జాబ్ ఆపర్చునిటీ వచ్చింది కేవలం మీ వల్లే సార్. బయట చాలా దగ్గర ట్రై చేశాను, బట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎక్కడా దొరకలేదు. Because I'm girl from middle class family and very middle class family, and also I'm struggling to survive my life sir, as well as my family also. But మీ వల్ల కేవలం ఈ ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి నాకు టూ పాయింట్ ఫైవ్ శాలరీతో నేను జర్మనీ డిసెంబర్లో వెళ్తాను సార్. సో దానికి నేను చాలా గ్రేట్ఫుల్ ఉంటాను sir. Thanks a lot.
Thank you.
Good afternoon sir, నా పేరు యామిని ప్రియ. మా అమ్మగారు మా నాన్నగారు రైతులే సార్. అండ్ నేను ఏలూరు నుంచి వచ్చాను. ఆశ్రమం కాలేజ్లో నేను చదివాను. బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ అయింది. నేను కూడా న్యూస్ పేపర్లోనే చూసి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యాను. అండ్ సీడాప్ వాళ్ళు ఏ మా దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫుడ్ అండ్ అకామిడేషన్ ప్రొవైడ్ చేసి జాబ్ ఇచ్చి అండ్ చాలా హ్యాపీగా ఉన్నాను సార్. ప్రజెంట్ అయితే మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ మా ఫ్యామిలీలో ఫస్ట్ మొదట ఆడపిల్ల నేనే విదేశాలకు వెళ్ళడం. And thank you so much sir for this opportunity. Thank you sir.
Good evening sir, నా పేరు ధనరాజ్. నేను వి అన్నవరం అనే వీర్లపాడు మండలం అనే చిన్న గ్రామం నుంచి వచ్చాను. బేసికల్గా మేము చాలా పేద పేదరికం నుంచి వచ్చాము. నా బీఎస్సీ నర్సింగ్ అనేది రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు విశాఖపట్నంలో నేను పూర్తి చేసుకున్నాను. గత పద్దెనిమిది ఏళ్ల క్రితము నేను మా తల్లిదండ్రులతో కలిసి విజయవాడ వచ్చి ఇక్కడే ఇంటికి ఇంట్లో రెంట్ ఇంట్లో ఉండి మేము బతుకు కొనసాగిస్తున్నాము. సో మా ఇంట్లో నేను ఒక్కనే చదువుకున్నవాడిని, నాకు తమ్ముడు ఉన్నాడు. పరిస్థితుల వల్ల తన చదువు కూడా ఆగిపోవాల్సి వచ్చింది. నేను బీఎస్సీ నర్సింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ విజయవాడ మణిపాల్ హాస్పిటల్లో మూడున్నర సంవత్సరాలు పనిచేశాను. అప్పుడు డ్యూటీలో ఉన్నప్పుడు నాకు ఒక పేపర్లో ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. ఇలాగా ఏపీఎస్డిసి స్కిల్ డెవలప్మెంట్ నుంచి ఒక జర్మనీకి వెళ్ళటానికి ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్ చెప్పారు. సరే ఏంటా అని ఎలాగా అనేది మేము ఏపీఎస్డిసి ద్వారా కనుక్కుంటే మన తెలుగు వ్యక్తి, మన కృష్ణా జిల్లా వ్యక్తి, అతని పేరు కృష్ణ జవాజీ గారు ఏపీఎస్డిసి స్కిల్ డెవలప్మెంట్తో మంచిగా టైఅప్ అయ్యి మాకు మంచి కోర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. గుంటూరులో మేము గత మా గత సంవత్సరంలో ఎనిమిది నెలలు మేము కోర్స్ తీసుకున్నాము. మాకు ఫుడ్, హాస్టల్, కోచింగ్, దానికి సంబంధించిన పుస్తకాలు అన్నీ వాళ్ళు బాగా మాకు ఫెసిలిటీస్ అన్నీ ఉచితంగా సదుపాయం మంచిగా ఇచ్చారు. కోచింగ్ అందట్లో స్కిల్ డెవలప్మెంట్ సార్ వాళ్ళు మంచిగా ఉన్నారు. తన పేరు కృష్ణ జబాజీ గారు. వాళ్ళు సారు జర్మనీ వెళ్ళి ముప్పై ఐదు సంవత్సరాలు స్థిరపడిపోయి మన దేశానికి మన రాష్ట్రానికి ఏదైనా చేద్దామని సంకల్పంతో చేశారు. ఆ ప్రోగ్రాంలో మేము గవర్నమెంట్ ప్రోత్సాహంతో మేము సక్సెస్ అయ్యాము. ఈరోజు మేము జర్మనీలో వ్యాలెండర్ బోన్కి దగ్గరగా ఉండే ఒక ఊర్లో మంచి శాలరీతో టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ శాలరీతో మేము మంచిగా మంచి స్థానం పొందుకున్నాము. Thank you sir.
Good evening sir. నా పేరు పవిత్ర. నేను మాదరాజుగూడూరు గ్రామం, నెల్లూరు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను సార్. నా బీఎస్సీ నర్సింగ్ కూడా అక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లోనే కంప్లీట్ చేశాను సార్ ట్వంటీ టూ ఇయర్లో. ఆ తర్వాత కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా జాయిన్ అయ్యాను అదే ఇయర్లో. ఒక two and half years serve చేశాను సార్ ఒక విలేజ్లో, వరకవుపూడి గ్రామం. తర్వాత మా ప్రిన్సిపల్ నాకు సజెస్ట్ చేశారు, ఇలా గవర్నమెంట్ ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది సీడాప్ స్కిల్ డెవలప్మెంట్, దాంట్లో ఇలా జర్మన్ కోచింగ్ కూడా ఇస్తున్నారు, నువ్వు అడిగావు కదా నాకు ఏదైనా ఛాన్స్ ఉంటే చెప్పమని చెప్పి అని తను సజెస్ట్ చేశారు సార్. కానీ నేను నా ఫ్రెండ్స్కి సజెస్ట్ చేస్తే ఎవరు నమ్మలేదు. Today I'm the inspiration to them with the govern with the help of government. నేను అందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను సార్, ఎందుకంటే మాదొక స్మాల్ ఫ్యామిలీ, మా మదర్ సింగిల్ ఎర్నర్, నేను తనకి హెల్ప్ చేయాలనుకుంటున్నాను. తను చెప్ మా ఫ్రెండ్ చెప్పినట్టు ఇక్కడ maximum fifteen to twenty K మాత్రమే మేము ఎర్న్ చేయగలం per month. Two point five to two point seven అంటే మాకు చాలా కష్టం. That is our yearly salary. With help of A P government we reach that sir. Thanks a lot.
మీరు ఇంట్లో ఎంతమంది అమ్మా?
నేను
అక్క, చెల్లె, అన్న, తమ్ముళ్ళు ఉన్నారు? తమ్ముడు తమ్ముడు ఏం చేస్తున్నాడు?
డిగ్రీ చదువుతున్నారు సార్,
డిగ్రీ కూడా చదువుతున్నాడు. ఎక్కడ గవర్నమెంట్ కాలేజ్ చదువుతున్నాడా? ఎక్కడ చదువుతున్నాడు?
నెల్లూరు కృష్ణ చైతన్య కాలేజ్లో చదువుతున్నారు. Thank you.
Good evening sir, నా పేరు అఖిల సార్. నేను చిన్న పల్లెటూరు రామసముద్రం నుంచి వచ్చాను సార్. మాది కర్నూలు డిస్టిక్. నేను బీఎస్సీ నర్సింగ్ కర్నూలులోనే కంప్లీట్ చేశాను సార్. తర్వాత లోకల్లోనే జాబ్ చేశాను సార్. తర్వాత మా ప్రిన్సిపల్ మేడం గారు మాకు ఇట్లా చెప్పారు సార్, ఇట్లాగా గవర్నమెంట్ నుంచి ఇట్లా ఫారెన్కి వెళ్ళే ఛాన్స్ ఉంది, మీరు వెళ్ళాలనుకుంటున్నారు కదా వెళ్ళండి అని చెప్పారు సార్. అలాగే నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు సార్ ఇద్దరు, శివరాజు, లోకేష్. వాళ్ళు కూడా నాకు చెప్పారు సార్ ఇక్కడ బాగుంటుందని. ముగ్గురం కలిసే వచ్చాం సార్. ముగ్గురం కలిసే వెళ్తున్నాం సార్ జర్మనీ కూడా. మాది ఒక చిన్న ఫ్యామిలీ సార్. మా నాన్న మా అమ్మ వ్యవసాయమే సార్. నాకు ఇద్దరు అక్కళ్ళు, వాళ్ళకి మ్యారేజ్ అయింది సార్. నాకు చాలా హెల్ప్ చేసింది సార్ ఈ గవర్నమెంట్.
సొంత భూమి ఉందమ్మా, కౌలుకి తీసుకున్నారా?
కౌలే సార్, సొంత భూమి ఉండే సార్.
కౌలు. ఎన్ని ఎకరాలు?
మా
కౌలుకి ఎన్ని ఎకరాలు తీసుకున్నారు?
మూడు ఎకరాలు సార్.
మూడు ఎకరాలు. ఏం పంట వేశారమ్మా?
ఉల్లిగడ్డలు సార్, వరి వరి సార్. ఇంకా మా అమ్మ మా నాన్న వ్యవసాయమే సార్. మా అక్క వాళ్ళని చదివియలేదు, ఇంటర్ వరకు చదివించారు. నన్ను ఒకటే ఇంత మా ఫ్యామిలీలో నేను ఒకటే సార్ చదివింది. సో మా నాన్న మా నాన్న తలెత్తుకునేలాగా చేశాను సార్ నేను ఊర్లో, మా చిన్న పల్లెటూరులో. మా ఊర్లో కూడా నేను ఒక్కదాన్ని సార్ వెళ్ళడం ఫారెన్కి. సో నాకు ఈ గవర్నమెంట్ చాలా హెల్ప్ చేసింది sir. Free education, quality education and మంచిగా. ఫస్ట్ టైం నేను ఫెయిల్ అయినా సార్, మళ్ళీ క్లా మళ్ళీ పిలుచుకొని క్లాస్ ఇప్పించి మళ్ళీ నేను క్లియర్ చేసుకున్నా సార్.
జర్మన్నా?
Yes sir. మళ్ళీ ఫెయిల్ అయితే పిలుచుకొని మరీ మళ్ళీ ఎక్స్ట్రా క్లాసెస్ ఫ్రీగా ఇప్పించి పాస్ అయినా సార్. నాకు ఇప్పుడు ఈ మంత్ ట్వంటీ టూ వెళ్తున్నా సార్ నేను జర్మన్కి. Thank you thank you so much sir.
Congratulations అమ్మా.
I S R C-DAP వాళ్ళకి చాలా రుణపడి ఉన్నా సార్ నేను అన్నీ చేసినందుకు. Thank you sir.
Sir, good afternoon, sir. First of all, I'm very privileged to stand before you and talk today, sir. Sir, నా పేరు చైతన్య రత్న. మాది పెనుగొలను village, N T R district sir. Sir, మా ఫాదర్ డైలీ వేజర్, మా అమ్మ హౌస్ వైఫ్ సార్. సో మా ఫాదర్ ఒక్కళ్ళే ఎర్నర్ సార్ ఫ్యామిలీలో. మా తమ్ముడు ఇప్పుడు B Tech second year triple I T న్యూజివీడ్లో చదువుతున్నారు సార్. నేను ఆ, నా బీఎస్సీ నర్సింగ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పిన్నమనేని సిద్ధార్థ కాలేజ్లో కంప్లీట్ చేశాను సార్. సో నా ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే అందరూ అబ్రాడ్ అదర్ స్టేట్స్ వాళ్ళే వెళ్ళేవారు sir, why not Telugu people అనుకున్నాను సార్. సో అలానే నా ఫైనల్ ఇయర్లో నా కజిన్ సిస్టర్ ద్వారా ఈ సీడాప్ పెట్టిన ఈ ఫ్రీ లాంగ్వేజ్ ట్రైనింగ్ గురించి తెలుసుకొని నేను వచ్చి జాయిన్ అయ్యాను సార్. వితౌట్ ఎనీ ఫెయిల్స్ నేను ఫోర్ లెవెల్స్ కంప్లీట్ చేశాను sir. And also I cracked my interview and got job in Lubeck place sir. And I got seven two point seven lakhs salary sir.
మీరు ఎప్పుడు ఈ మంత్లో వెళ్తున్నారా? మీరు డిసెంబర్లో వెళ్తున్నారా?
Yes sir, Monday ఎయిత్న వెళ్తున్నాను సార్ నేను.
మంచి వాతావరణం ఉన్నప్పుడు వెళ్తున్నారు. డిసెంబర్కి చాలా పడుతుంది, ఇప్పుడు బాగుంటుంది.
Yes sir, thank you so much sir. కూటమి ప్రభుత్వంలో నాకు ఈ అవకాశం వచ్చినందుకు మా ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉన్నారు sir. Thank you so much sir.
Sir, నా పేరు పెరికల తెరేజమ్మ. నేను గుజునగుండ గుంటూరు నుంచి వచ్చాను. ఆ, నేను ఆ, నా మా ఫాదర్ టూ థౌజండ్ థర్టీన్లో చనిపోయారు. సో మా మదరే హౌస్ మేట్గా పనిచేసి నన్ను పీజీ దాకా చేశాను సార్. ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ దాకా చేశాను. సో నా ఫ్రెండ్ అశోక్ అను మా తమ్ముడు ఆ, ఈ కేఎల్ యూనివర్సిటీలో అప్పుడు పెట్టారు సార్ ఈ జర్మనీ లాంగ్వేజ్ కోసం. సో నేను అప్పుడు మణిపాల్లో జాయిన్ అయి ఉన్నాను. సో నాకు ఎక్స్పీరియన్స్ కావాలని చెప్పేసి ఇప్పుడు జాయిన్ అవ్వలేదు. తర్వాత మా తమ్ముడు మళ్ళీ జాయిన్ అవ్వక మన ఫ్యామిలీ నువ్వు ఒక్కదాన్ని బాగా చదువుకుంది. సో నేను ఇప్పుడు చాలా
తమ్ముడు రౌడీయా? ఏం చదువుకోలేదా ఏంటి?
అంటే మా నాన్న చనిపోయినప్పటి నుంచి తనే.
ఓహో, తమ్ముడు చూసుకుంటున్నాడమ్మా. ఆహా, అప్పటి నుంచి పని చేస్తున్నాడా? ధైర్యంగా ఉన్నా.
అక్క
మోటివేట్ చేశారు కదా.
అక్క.
సెకండ్ తమ్ముడు జేకేసీలో డిగ్రీ.
సో అందరికీ పెద్ద మీరు ముగ్గురు, ఇద్దరు ఇద్దరు తమ్ముళ్ళే.
మేము మొత్తం ముగ్గురు సార్. ఒక తమ్ముడు అసలు చదవడం మానేసి తనే నాకు తండ్రిగా ఉన్నాడు. ఇంకొక తమ్ముడేమో జేకేసీలో చదివాడు ఫోర్త్ ఇయర్. అయితే నా ఫ్యామిలీలో నలుగురు మా నాయనమ్మకు ఉన్నప్పుడు వాళ్ళందరూ నేనే ఆడపిల్లని, నేనే ఎక్కువ చదువుకున్నాను, నేనే వెళ్తున్నాను రేపు. సో నాకు చాలా ప్రౌడ్గా ఉంది సార్. మా మమ్మీకి మీ ప్రభుత్వం అన్నా, మీరన్నా, మీ డాడీ అన్నా చాలా ఇష్టము. తను మీ ప్రభుత్వం ఏదుందో మాకు మాకు మీ నుంచి ఎన్నో ఎన్నో వచ్చినాయి సార్. అవి మా అమ్మని చెప్పాను, నేను ఇలా NaraLokesh గారిని కలవడానికి వెళ్తాను అన్నప్పుడు తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో మీ ప్రభుత్వం ద్వారా నేను ఇలా వెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది సార్.
ఇది నా ప్రభుత్వం కాదమ్మా, మన ప్రభుత్వం.
సార్ మన ప్రభుత్వం సార్.
మీరందరూ కలిసి గెలిపించారు కనుకనే పని చేయగలుగుతున్నారు తల్లి. ఇది ఎవరో ఒకరి వల్ల అయ్యేది కాదు కదా.
అవును సార్, అవును సార్. సో నేను సీడాప్ ద్వారా ఐఏఎస్ వాళ్ళకి మన ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీ కూడా కూటమి ప్రభుత్వం గురించి వీళ్ళందరి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను సార్.
కంగ్రాచులేషన్.
Good evening sir. నా పేరు నేను పుష్ప. నేను రాయకుదురు వెస్ట్ గోదావరి మండలం నుంచి వచ్చాను సార్.
ఫస్ట్ గోదావరి.
నేను బీఎస్సీ నర్సింగ్
ఏ నియోజకవర్గం ఇది?
వెస్ట్ గోదావరి
ఏ నియోజకవర్గం?
భీమవరం థౌసండ్ ఎయిటీన్లో బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ అయింది సార్.
భీమవరం. ఓ ఎయిటీన్.
ఎస్ సార్. బట్ నాకు అప్పుడు బైఫర్కేషన్ ఇష్యూలో స్కాలర్షిప్ రాలేదు సార్. సో టూ ఇయర్స్ నేను సర్టిఫికేట్ తీసుకోలేదు. నాకు మనీ ప్రాబ్లమ్, స్టైఫండ్ పడలేదు అండ్ చాలా ఇష్యూ అయింది. డాడీ లాయర్ సార్, చదువుకున్నారు, జాబ్ చేస్తున్నారు. కానీ హెల్త్ ఇష్యూ వల్ల ఆయన ఫీల్డ్ని వదులుకున్నారు సార్. ఫార్మర్గా తను కౌలు తీసుకొని చేస్తున్నారు. మాకు మొన్నే రైతు మిత్ర పడింది sir. Thank you sir. And దానివల్ల ఏమైందంటే అప్పటి నుంచి ఫైనాన్షియల్గా చాలా లో అయిపోయాము సార్. అప్పటి వరకు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీగా ఉండే మేము, అది చాలా కష్టమైంది సార్ చదువుకోవడం కూడా. కానీ ఆయన చదువుకున్నారు కాబట్టి ఆ చదువు మాకు అందాలని చెప్పి చాలా కష్టపడి చదివించారు సార్. ఫీజెస్ దగ్గర కానీ, మా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ దగ్గర కానీ ఎక్కడా కూడా మమ్మల్ని డిస్కరేజ్ చేయలేదు.
సో ఎయిటీన్ నుంచి ఏం చేశారమ్మా once you finished?
Eighteen two two month two years నేను చేశాను సార్. బట్ నాకు హాస్పిటల్ నుంచి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇవ్వలేదు. ఎందుకంటే మీకు documents ఎస్ సార్, చేశాను సార్.
So twenty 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 వరకు చేసావు. దాని తర్వాత గత గడిచిన నాలుగు సంవత్సరాలు
తర్వాత నాకు
కోవిడ్లో బ్రేక్ అయింది సార్, ఎందుకంటే ఈ ఆ ఊరు నుంచి బయటికి రావడం కష్టమైంది.
Two years రానిలేదు. అవును.
ఆ తర్వాత ఆగస్ట్లో నేను మళ్ళీ జాబ్లో జాయిన్ అయ్యాను సార్, సిక్స్ మంత్స్. బట్ అప్పటికి నాకు సర్టిఫికేట్స్ లేవు, సో వాళ్ళు నాకు ఇవ్వలేదు అనమాట ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్. నేను టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఆ మనీ దాచుకొని నేను అవి పే చేసి తీసుకున్నాను సార్. అప్పటి నుంచి నాకు ఎక్స్పీరియన్స్ కౌంట్ అయింది sir. Two thousand twenty June నుంచి నాకు twenty three two thousand twenty three June వరకు నేను హాస్పిటల్స్లో చేశాను సార్. ఆ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మాత్రమే నాకు ఉంది సార్. మిగిలిన ఎక్స్పీరియన్స్ అన్నీ నాకు పోయింది సార్. బట్ అప్పుడు నేను చేస్తున్నప్పుడు నాకు చిన్నప్పటి నుంచి డ్రీమ్ సార్, మన ఫ్యామిలీ కండిషన్ నేను చూస్తున్నాను కాబట్టి ఇట్లా ఉండకూడదు, చదవాలనే ఆశ నాకు చాలా ఎక్కువ సార్. చదువుకోవాలి, నేర్చుకోవాలి, అందరికీ చదివే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి అని కూడా చాలా ఇష్టం సార్ చిన్నప్పటి నుంచి. అప్పుడు ఆ టైంలో నేను ఆ జీల్తో ఉన్నప్పుడు నా ఫ్యామిలీ కండిషన్స్ నాకు సపోర్ట్ చేయలేదు సార్. ఇంకా పై చదువులు చదువుకోవాలన్న సర్టిఫికేట్స్ లేవు, అట్ the same time మాకు ఫండ్స్ కూడా లేవు. ఆ తర్వాత నేను ఎప్పుడైతే ఇలా జాబ్ చేసుకుంటున్నానో నా జూనియర్ ఒక అమ్మాయి నా ప్యాషన్ తెలిసి, సో ఈ స్కిల్ డెవలప్మెంట్లో మన మనకి ఫ్రీ ట్రైనింగ్, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, అది కూడా జర్మన్ తీసుకెళ్ళి మనకి శాలరీస్ ఇచ్చి నడిపిస్తున్నారు వాళ్ళు, మనకి సపోర్ట్ చేస్తున్నారు ఫ్యామిలీని అంటే నేను వెళ్ళి జాయిన్ అయ్యాను సార్ స్కిల్ డెవలప్మెంట్లో. అదొక two year two months program. But అది ఏమైందంటే అన్ఫార్చునేట్లీ నేను ఫెయిల్ అయ్యాను సార్. అక్కడ బీ వన్ వరకు నేర్పించారు. అది ఫెయిల్ అయిన తర్వాత చాలా డిప్రెస్ అయిపోయాను సార్. అంటే ఈ పెద్ద కలలు అనేవి మనకి కాదు, మన వల్ల కాదు, మనం ఎప్పుడు కూడా ఇక్కడే ఉండాలేమో అన్న డిప్రెషన్లోకి వెళ్ళాను. బట్ మళ్ళీ నాకు స్కిల్ డెవలప్మెంట్ నుంచి కాల్ వచ్చి, లేదు మీకు మీకు వేరే ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నాము, ఆయన తెలుగు ఆయనే అక్కడ సెటిల్ అయ్యి మీకు ఫ్రీ ఆపర్చునిటీ ఇస్తున్నారు, free food, free accommodation, free lecture, free books అన్నీ ఇచ్చి నడిపిస్తున్నారు అని జవాహి సార్ సార్ ఆయన పేరు. అయితే ఆయన ఆధ్వర్యంలో మేము ఎయిట్ మంత్స్ ప్రోగ్రామ్ తీసుకున్నాం సార్. తీసుకొని అది ఫస్ట్ అటెంప్ట్లోనే క్లియర్ చేయగలిగాను. అండ్ మేము ఈ మంత్ ఎయిటీన్త్కి వెళ్తున్నాం సార్ వాలెండర్లో, and two point eight lakhs salary sir. అది నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, అంటే ఇంత శాలరీ తీసుకుంటానని. ఎందుకంటే అన్ని స్ట్రగుల్స్లో నుంచి బయటకు వచ్చినప్పుడు ఇంత శాలరీ నాకు ఒక్కసారి అందుతుందంటే చాలా చాలా సంతోషంగా ఉంది సార్. అది కేవలం మీ వల్లే.
కంగ్రాచులేషన్. నన్ను
Good evening, sir. First of all, I am very glad to meet you, sir. My name is Samit, sir. మా మాది నూజివీడు ప్రాపర్.
ఫస్ట్ మా ఫాదర్ ట్వంటీ ట్వంటీ త్రీలో పాస్ అవుట్ అయ్యారు సార్. ఇంకా మా మదర్ మా మదర్ మా మదర్ కూడా సింగిల్ చైల్డ్ సార్. మా తాతయ్య అమ్మమ్మ. మా తాతయ్య వచ్చేసి పారాలసిస్ పేషెంట్ సార్. ట్వంటీ సెవెంటీన్లో ప్యా పారా ప్యారలైజ్డ్ అయ్యారు సార్, బెడ్ మీద. మా అమ్మమ్మ గారు వచ్చేసి కొంచెం mental. So she take she takes care of my grandfather, grandmother and me. Twenty twenty త్రీలో నేను నూజివీడులోనే మెటాస్ కాలేజ్లో చదివాను సార్. అక్కడే పాస్ అవుట్ అయ్యాను మా మన ఎన్టీఆర్ యూనివర్సిటీ ద్వారా. ట్వంటీ ట్వంటీ త్రీలో పాస్ అవుట్ అయ్యాను. ఒక టూ మంత్స్ తర్వాత నేను ఇక్కడ ఎన్జిఓగా లెప్రసీ ఫైలేరియా డిపార్ట్మెంట్లో ఎన్జిఓగా పనిచేసాను సార్ వన్ ఇయర్. ఇలాగే మాకు పేపర్లో ఈ ఈనాడు పేపర్లో ఇలాగా మన విజయవాడలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ నడుస్తుంది, సీడాప్ ద్వారా free education B two level వరకు ఇచ్చి మనకి ఐఈఎస్ వాళ్ళు వీళ్ళు టైఅప్ అయ్యి మా పిల్లల్ని ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చి మొత్తం వాళ్ళే చూసుకొని పంపిస్తున్నారని చెప్పారు. సో అప్పుడు మా మదర్ నేను ఇక్కడికి వచ్చి కనుక్కొని మా ఫ్రెండ్స్ కూడా మా అమ్మ వచ్చింది.
అమ్మ కూడా వచ్చారా?
అమ్మ కూడా వచ్చి ఇంకా జాయిన్ అయ్యాను సార్. జాయిన్ అయ్యాక బీ టూ ఫస్ట్ అటెంప్ట్లోనే కంప్లీట్ అయ్యాను సార్. ఈ మంత్ ట్వంటీ సెకండ్న నేను జర్మనీ ఫ్లై అవుతున్నాను సార్. అండ్ నాకు శాలరీ వచ్చేసి two point seven lakhs.
Yes.
And మా పేరెంట్స్, మా మదర్ ఏమో ఇప్పుడు సో ప్రౌడ్గా ఉంది సార్. ఇంకా అసలు ముందు నేను జర్మనీ వెళ్ళటం కన్నా మేము లోకేష్ గారిని కానీ chandrababu naidu గారిని కలవటం అంటే అసలు మా అమ్మ ఇంకా చాలా ప్రివిలేజ్ సార్ మిమ్మల్ని కలుసుకోవడం, dream come true.
అవునా? Thank you అమ్మా, very kind of you, thank you.
Sir, good evening sir. Myself Shivaraj sir. నేను కూడా ఒక చిన్న విలేజ్ నుంచి వచ్చాను, బోగోలు అనే గ్రామం నుంచి. మాది కర్నూలు డిస్ట్రిక్ట్ సార్. నేను ఇందాక చెప్పినట్టు లోకేష్ అండ్.